హాయ్ అండి. వెయిట్ ఎక్కువగా ఉన్నారు, నడవలేకపోతున్నాము, ఆయాసం వస్తుంది, కూర్చోలేకపోతున్నాము. సో ముఖ్యంగా లేడీస్ నలుగురిలోకి వెళ్ళి మంచిగా పార్టీస్ ఎంజాయ్ చేయలేకపోతున్నాము, మంచి మంచి డ్రెస్సులు వేసుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళకి నో ప్రాబ్లం అండి. అలాంటి వాళ్ళ కోసము మేమున్నాము. నా పేరు సరిత, ట్రాన్స్ఫర్మేషన్ కోచ్. సో మేము న్యూగా లాంచ్ చేసినటువంటి వీడియో ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రాంలో యాడ్ అయిన వాళ్ళకి బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ యొక్క సిస్టమ్ అనేది రన్ అవుతుంది. చక్కగా మీరు ఇంట్లో కూర్చొని వెయిట్ లాస్ అవ్వచ్చు, వెయిట్ గెయిన్ అవ్వచ్చు. అండ్ దానికన్నా ముందు ఏంటంటే మీరు మీ ఇంట్లో నుండే ఫ్రీగా బాడీ చెకప్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఫోన్ లోపల వెల్నెస్ ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్నట్లయితే, సో దానికోసం ఏంటంటే మీరు ఒకటి మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ మాకు సెండ్ చేసినట్లయితే మీకు ఇన్వైట్ లింక్ అనేది పంపిస్తాము. ఒకటి మెజర్మెంట్ టేప్ దగ్గరగా ఉంటే సరిపోతుంది. వెంటనే లింక్ క్లిక్ చేయగానే అక్కడ అడిగినటువంటి మెజర్మెంట్స్ అన్నీ కూడా మీరు సబ్మిట్ చేసినట్లయితే వెంటనే రీడింగ్ అనేది చూపిస్తుంది అనమాట. సో మీ యొక్క బాడీ కంపోజిషన్ ఎలాగా ఉంది, మీరు రిస్క్లో ఉన్నారా అండ్ అబ్నార్మల్ కండిషన్లో ఉన్నారా, ప్రతిదీ కూడా మీ యొక్క బిఎంఐ కావచ్చు, బిఎంఆర్ కావచ్చు, అండ్ మీ యొక్క బాడీ లోపల ఉన్నటువంటి ఫ్యాట్ పర్సంటేజ్ కావచ్చు, విసరల్ ఫ్యాట్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు నార్మల్ కండిషన్లో ఉన్నాయా లేదా రిస్క్లో ఉన్నారా అనేది కూడా ప్రతిదీ కూడా అందులో మీకు రీడింగ్ చూపించడం జరుగుతుంది. సో నేను ఇక్కడ ఒకటి ఎగ్జాంపుల్ చూపించాను అనమాట. మా కస్టమర్స్కి ఒక 10 రోజుల పాటు మా గైడెన్స్లో ఉండటం తర్వాత తీసినటువంటి రీడింగ్ అనమాట. అన్నీ నార్మల్గా వచ్చేసాయి, ఒక్కటి మాత్రము రిస్క్లో వచ్చేసింది, బట్ అది కూడా క్యూర్ చేసుకోగలుగుతారు. సో ఈ విధంగా మీకు రీడింగ్ అనేది చూపించడం జరుగుతుంది. మీరు అబ్నార్మల్ కండిషన్లో ఉన్నారనుకుంటే సో తప్పకుండా మా గైడెన్స్లో మేము మీల్ ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు మంచిగా ఎక్సర్సైజ్ చేయించడం జరుగుతుంది. న్యూట్రిషన్ సపోర్ట్ తీసుకుంటూ ఒక 3 మంత్స్ మా గైడెన్స్లో ఉన్నట్లయితే బెస్ట్ రిజల్ట్ తీసుకోగలుగుతారు. సో ఇందులో చూపించినట్టుగా మీరు చక్కగా లంచ్ చేయొచ్చు. సో దాంతోపాటు క్యాలరీ మెయింటెనెన్స్ అంతా కూడా మీరు మీ ఫోన్లో నుంచే మా గైడెన్స్ తీసుకుంటూ ఇంట్లో నుండే మీరు వెయిట్ లాస్ అయ్యే అవకాశం అనేది ఉందన్నమాట. సో దానికోసము ఏంటంటే మీరు మరిన్ని వివరాలు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీకు కంపెనీలో ఐడి ఇచ్చేసి న్యూట్రిషన్ సపోర్ట్తో చక్కగా మీరు హెల్తీగా ఉండటానికి మేము మా గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. న్యూట్రిషన్ వివరాలు అనేటివి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ దానికి వాట్సాప్ కూడా ఉంది. మీరు మీ పేరు, మీ యొక్క లొకేషన్ సెండ్ చేసినట్లయితే మేము వివరాలు ఇవ్వగలుగుతాము.
సో ఇలాగా వర్కౌట్ కూడా చేయించడం జరుగుతుంది. సో కమ్యూనిటీ త్రూ మీరు గైడెన్స్ తీసుకుంటారు కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది. సో స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్ నాదేనండి, పర్సనల్ నెంబరు. సో నేనే మాట్లాడతాను, కాల్ చేసి మాట్లాడొచ్చు. అండ్ వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు తప్పకుండా చేయొచ్చు. మేము అన్ని వివరాలు అనేటివి ఇస్తాము. Then after మీకు న్యూట్రిషన్ ఎలాగ మీ ఇంటికి చేరాలి, సో మీ బడ్జెట్లోనే మేము డిజైన్ చేయడం జరుగుతుంది. సో న్యూట్రిషన్ తీసుకున్నాకే మా గైడెన్స్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది అనమాట. సో thank you అండి, thank you so much.